నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా ముర్షిదాబాద్లో జరిగిన అల్లర్లపై వెలువడిసిన సిట్ రిపోర్టును చూస్తుంటే గగ్గుర్పాటుకు కలిగిస్తోంది. హిందువుల ఇల్లే టార్గెట్గా దాడులు, అల్లరి ముకలు చేస్తున్న దాడులను స్థానిక తృణమూల్ కౌన్సిలర్ మహబూబ్ అలీ దగ్గరుండి మరీ పర్యవేక్షించాడు. వీరికి ఎమ్మెల్యే అమీరుల్ ఇస్లాం సైతం అండగా నిలిచాడు. హిందువులపై దమనకాండ జరుగుతున్నా పోలీసులు సైతం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించారు. బాధితులు కాపాడండి మొర్రో అని మొత్తుకున్నా స్పందించలేదు. చోద్యం చూశారు. ముస్లింలు హిందువుల ఇళ్లపై చేసిన విధ్వంసకాండ అంతా ఇంతా కాదు. ఓ హిందూ కుటుంబం అయితే ఇన్నాళ్ళు తమ పక్కన ఉన్న ముస్లింలే తమ ఇంటిని ధ్వంసం చేశారని వెల్లడించారు. ఇంట్లో ఉన్న తండ్రి కొడుకును బయటికి లాక్కొచ్చి మరీ చంపారు. అది కూడా పూర్తిగా చనిపోయారో లేదో చివరి వరకు అక్కడే ఉండి గమనించారు. ఇలా ఒక్కటేమిటి, 4 రోజులుగా సాగిన దమనకాండలో ఎన్నో గగుర్పాటు కలిగించే విషయాలని సిట్ తన నివేదికలో వెల్లడించింది. వక్ఫ్కు వ్యతిరేకంగా జరిగిన ఈ అల్లర్లను తృణమూల్ పార్టీ పెంచి పోషించిందని స్పష్టంగా అర్థమవుతుంది. ఏప్రిల్ 11వ తేదీన ఈ అల్లర్లు మొదలయ్యాయి. వీటిని స్థానిక కౌన్సిలర్ మహబూబ్ అలాం పెంచి పోషించారు. ఆయనే ముందుండి నడిపించారు. పెద్ద ఎత్తున ముస్లింలను పోగు చేశారు. ఇతనికి తోడు షంషీర్గంజ్ ఎమ్మెల్యే అమీరులో ఇస్లాం కూడా ఉండడంతో ఇక ఆందోళనకారులు రెచ్చిపోయాయి. వీరిద్దరే అల్లరి ముకను హిందువుల ఇండ్లపైకి ఉసిగొల్పారు. అక్కడ పోలీసులు ఉన్నా కూడా చోద్యం చూశారే తప్ప అల్లరి మూకను అదుపు చేయడానికి కనీసం మాత్రం ప్రయత్నించలేదు. తృణమూల్ కాంగ్రెస్ అండతో అల్లరి మూకలు హిందువుల ఇండ్లపైకి వెళ్లారు. పెద్ద ఎత్తున విధ్వంసం సృష్టించారు. ముగ్గురు హిందువులను చంపేశారు. ముర్షిదాబాద్ అల్లర్ల సమయంలో తండ్రి కుమారుల హత్య అప్పట్లో సంచలనం సృష్టించింది. హర్గోవింద్ దాస్, చందన్ దాస్ అల్లరి మూకలు ఇంట్లో నుంచి బయటకు లాగి మరీ చంపారు. ముందుగా వీరి తండ్రి అయిన హర్గోవింద్ దాస్ వెన్నుముకపై గొడ్డలితో వేటు వేసినట్లు సిట్ తెలిపింది. ఆ తర్వాత ఇద్దరిని పలుమార్లు పొడిచారు. అల్లరి మూకలు చేసిన పాశవిక దాడి ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. వీరు చనిపోయారా లేదా అని నిర్ధారించుకునేంత వరకు అల్లరి మూకలు అక్కడి నుంచి వెళ్లలేదని సిట్ వెల్లడించింది. ఇక వీరే కాకుండా స్థానికంగా వందలాది ఇండ్లను లూటీ చేశారు. హిందువుల వ్యాపారాలే టార్గెట్ గా దాడులు చేశారు. ఓ షాపుపై దాడి చేసి గల్లా పెట్టెను ఎత్తుకెళ్లారని, మరో షాపును తిరిగి తెరవడానికి వీల్లేకుండా నాశనం చేశారని సిట్ వెల్లడించింది. అల్లర్లు జరిగిన ప్రాంతంలో దాదాపు 113 ఇళ్లు లూటీ అయ్యాయి. వాటిని దహనం చేశారు. ఓ హిందూ ఇంటిని అయితే తమ పక్కన ఉన్న ముస్లిం కుటుంబమే ధ్వంసం చేసిందని సిట్ తెలిపింది. తమకు ఆ ముస్లిం కుటుంబంతో ఎప్పుడూ గొడవ లేదని, అయినా కూడా తమ ఇంటిని ధ్వంసం చేశారని, దహనం చేశారని వెల్లడించారు. ఈ అల్లర్లను భరించలేక వందలాది మంది హిందువులు తమ ఇండ్లను వదిలి వెళ్లిపోయారు. చాలా మంది గంగానదిని దాటి అవతలి ప్రాంతంలో పునరావాసం ఏర్పరచుకున్నారు. చాలా మంది బీఎస్ఎఫ్ క్యాంపులను ఆశ్రయించారు. అయితే ఈ అల్లర్లలో పోలీసులు చూస్తూ ఊరుకున్నారని సిట్ వెల్లడించింది. ఇంత పెద్ద ఎత్తున అల్లర్లు జరుగుతున్నా పోలీసులు మౌనం వహించారు. కనీసం హిందువులను కాపాడే ప్రయత్నమూ చేయలేదు. బాధితులు తమను కాపాడమని ఎన్నిసార్లు వేడుకున్నా ఫలితం లేకపోయింది. అసలు తమకు పట్టనట్లు వ్యవహరించారు. 100కు డైల్ చేసినా లాభం లేకుండా పోయిందని సిట్ వెల్లడించింది. తమ రాష్ట్రంలో ఇంత జరుగుతున్నా మమతా బెనర్జీ తనకేమీ పట్టనట్లు వ్యవహరించారు.
అల్లర్లను ఉసిగొల్పింది టీఎంసీ పార్టీ నాయకులే. ఇంత జరుగుతున్నా పట్టించుకోకుండా వ్యవహరించడంలో పోలీసులపై పలు అనుమానాలు రేకెత్తుతున్నాయి. దీన్ని బట్టి ఈ అల్లర్ల విషయంలో మమతా బెనర్జీ ప్రమేయం ఖచ్చితంగా ఉందంటున్నారు విశ్లేషకులు. తన రాష్ట్రంలో ఇంత జరుగుతున్నా మమతా బెనర్జీ చర్యలు తీసుకోకపోగా దీనిపైన రాజకీయ లాభం పొందేందుకు ప్రయత్నించారు. ఈ అల్లర్ల నెపాన్ని బీజేపీపై నెట్టివేసేందుకు ప్రయత్నించారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా దూకుడుగా వ్యవహరిస్తున్నారని, ఆయన వల్లే ఈ అల్లర్లు జరిగాయని నిందించారు. అతనికి అడ్డుకట్ట వేయాలని మమతా బెనర్జీ గతంలో కోరారు. వక్ఫ్ సవరణ చట్టాన్ని అమలు చేయకుండా అమిత్ షాను నియంత్రించాలని అన్నారు. తన రాష్ట్రంలో జరిగిన అల్లర్లలో బంగ్లాదేశీలు పాల్గొన్నారని ఇంటెలిజెన్స్ రిపోర్టును చూశానన్నారు. అదే నిజమైతే అది కేంద్ర హోంమంత్రిదే తప్పు అని ప్రకటించారు. బంగ్లాదేశీయులు భారత్కి రాకుండా నియంత్రించాల్సిన పని కేంద్ర హోంశాఖదే అని చెప్పారు. బోర్డర్ రక్షణ దళం బీఎస్ఎఫ్ విఫలమైతేనే బంగ్లాదేశీయులు భారత్లోకి చొరబడతారన్నారు. అలాంటప్పుడు ఈ అల్లర్లకు కారణం బీజేపీ, బీఎస్ఎఫ్లే అయి ఉంటారని విమర్శించారు. కేంద్రం తన తప్పులను కప్పిపుచ్చుకునేందుకే ఇటువంటి చర్యలకు పాల్పడుతుందని ఆరోపించారు. మమతా బెనర్జీ హయాంలో అనేక సార్లు అల్లర్లు జరిగాయి. 2021లో చావు తప్పి కన్ను లొటలో పడినట్లుగా మమతా బెనర్జీ విజయం సాధించారు. బీజేపీ గట్టి పోటీనిచ్చింది. అయితే ఈ విజయం తర్వాత బీజేపీని అణగదొక్కేందుకు శతవిధాలా ప్రయత్నించారు మమత. ఏకంగా రాష్ట్రంలో అల్లర్లనే ప్రేరేపించారు. ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అల్లర్లు జరిగాయి. ఇందులో బంగ్లాదేశీయులు కీలక పాత్ర పోషించారు. వీరంతా సరిహద్దులు దాటి టీఎంసీ నాయకులు సహాయంతో ఆధార్, ఓటర్ కార్డులను పొందినవారే. ఈ బంగ్లాదేశీయులకు టీఎంసీ పార్టీ అండగా నిలవడంతో పెద్ద ఎత్తున హింస చెలరేగింది. ఫలితంగా వందలాది హిందూ కుటుంబాలు తమ ప్రాంతాన్ని వదిలి వెళ్లిపోవాల్సి వచ్చింది. మమతా బెనర్జీని గతంలోనూ ఇప్పుడు రాష్ట్ర హైకోర్టు తీవ్రంగా ఆక్షేపించింది. రాష్ట్రంలో ఇంత జరుగుతున్నా పోలీసులు చూస్తూ ఊరుకుంటుండాన్ని తీవ్రంగా తప్పుపట్టింది. వెంటనే కేంద్ర బలగాలను రంగంలోకి దించాలని ఆదేశించింది. రాష్ట్రంలో ఇంత జరుగుతున్నా మమతా బెనర్జీ మారడం లేదు. కేవలం ఓటు బ్యాంకు కోసమే హిందువులపై దమనకాండ సాగిస్తున్నారు. మరి ఇప్పటికైనా మమతా బెనర్జీ మారతారా లేదా అన్నది తెలియడం లేదు. ఇలాగే కొనసాగితే వచ్చే ఎన్నికల్లో హిందువులే తగిన బుద్ధి చెప్పాలి. మరి అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పెట్టేయండి.
చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియో వైరల్గా మారుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే రూపాయి రూపాయి సహాయం ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి, ఇంకా మంచి మంచి విషయాలు తెలియజేయడానికి మాకెంతగానో ఉపయోగపడుతుంది. చేస్తారని ఆశిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, అలా అయినా సహాయం చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందికి చెప్తున్నామండి, చిన్న యాడ్ పేపర్లలో లక్షలు పెట్టినా ఒక రోజు తర్వాత కనిపించదు. కానీ ఆర్ వాయిస్లో మీరిచ్చిన ఒక యాడ్ యూట్యూబ్ అనేది ఉన్నంత కాలం కూడా కనిపిస్తూనే ఉంటుంది ఆ వీడియో ఓపెన్ చేసిన ప్రతిసారి. సో ప్లీజ్ are వాయిస్కి వ్యాపార ప్రకటనల ద్వారా మద్దతు తెలియజేయండి. 8328500576 నెంబర్కి కాల్ చేయడం ద్వారా. ప్రజా సమస్యలు తెలియజేయడానికి 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.